ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల ముప్పై ఒకటవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి ముప్పై ఒకటవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఏ కార్యక్రమం చేపట్టినా, ఏ పనులు చేపట్టినా ఖచ్చితంగా కూడా మీకు అవన్నీ కూడా మంచి శుభ ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి, చేస్తున్న పనులన్నీ కూడా సానుకూలంగా ముందుకు వెళ్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఏ విధంగా ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా కూడా ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయానికి సంబంధించి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి లోటు ఉండదన్న విషయాన్ని గమనించాలి. మీ అవసరాలు, ఖర్చుల నిమిత్తం మీరు ఆదాయాన్ని ఖచ్చితంగా మీకు ఆదాయం వస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ గౌరవ మర్యాదలు కూడా మీకు బాగా పెరుగుతాయి ఈ రోజున. ఎందుకంటే మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర రంగాల్లో పనిచేస్తున్నా ఖచ్చితంగా కూడా మీ ప్రతిభ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభా పాటవాలను అందరూ గుర్తిస్తారు. ఆ గుర్తించి ఖచ్చితంగా మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన గౌరవంతో, ప్రత్యేకమైన అభిమానంతో మిమ్మల్ని చూడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడించడానికి, కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు ఈ రోజున కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త అవకాశాలు వచ్చి ఆ అవకాశాలన్నింటినీ కూడా మీరు మీ సమయస్ఫూర్తితో, మీ తెలివితేటలతో వాటిని అన్నింటినీ కూడా చేజిక్కించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు విలువైన వస్తువులను కూడా మీరు సేకరించుకోవడానికి, విలువైన వస్తువులను పొందడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు కానీ, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు కానీ మీకు ఖచ్చితంగా కూడా మీకు నచ్చిన, మీరు ఇష్టపడిన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు కానుకలుగా ఇవ్వటం కానీ, బహుమతులుగా మీకు ఇవ్వటం కానీ చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున శారీరక సుఖం కూడా బాగా పెరుగుతుంది. ఈ శారీరక సుఖం బాగా పెరగడం, అంటే ఈ శారీరక సుఖం బాగా పెరగడం వల్ల మీరు ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున వాతావరణం అంతా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అటు కుటుంబ సభ్యులతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, స్నేహితులతో కానీ ఇలాగ అందరితో కూడా మీకు ఖచ్చితంగా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు అభిమానించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మేము మీరు ఆరాధించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీ యొక్క సంబంధాలు అనేవి మెరుగుపడతాయి. వాళ్ళతో మీ సంబంధాలు అనేవి కూడా మీకు చాలా వరకు అనుకూలిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సమాజంలో మీకు అంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ, మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, మీకంటూ ఒక ప్రత్యేకమైన మన్నన మీకు పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు ఈ రోజున చాలా వరకు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి, చాలా వరకు కూడా ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. చేస్తున్న పనులన్నీ కూడా సానుకూలమైన ఫలితాలను ఇవ్వడం వల్ల మీరు మానసికమైన ఆనందంతో, మానసికమైన సంతోషంతో ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు చేపడుతున్న ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వారికి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. ఈ చదువు మీద శ్రద్ధ కలగటం వల్ల ఖచ్చితంగా వాళ్ళ విద్యలో ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. విద్యలో మీరు మీరు ఆశించిన ఫలితాలు పొందటమే కాకుండా ఖచ్చితంగా కూడా మరి ఆ విద్యలో మరిన్ని విజయాలను మీరు సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర రంగాల్లో కానీ మీరు పనిచేస్తూ ఉంటే ఖచ్చితంగా అక్కడంతా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది, సత్ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆరోగ్యం కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా ఉండటం వల్ల మీరు ఈ రోజు అంతా కూడా చాలా హ్యాపీగా గడపడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్ర నామాన్ని జపం చేయండి, మరింతగా బాగుంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.